నమస్తే, welcome to today news. ప్రతిక్షణం సమాజ హితం. నేను బీకే తిరందాస్. ముందుగా అప్డేట్స్. భివండి నగరంలో జంధ్యాల పౌర్ణమి పురస్కరించుకొని పద్మశాలీలు మార్కండేయ మాముని పల్లకి శోభయాత్రలు నిర్వహించారు. అఖిల పద్మశాలి సమాజం నేతృత్వంలో పద్మనగర్ ప్రాంతంలోని శ్రీ నీలకంఠేశ్వర మందిరం నుంచి మొగ్గంపై పట్టు నూలు వస్త్రాన్ని నేస్తూ పల్లకి శోభయాత్ర, అలాగే పద్మశాలి సమాజ్ యువక మండలి అధ్యక్షులు వాసం రాజేందర్ నేతృత్వంలో స్వామివారి రథం, అయ్యప్ప మందిరం నుంచి శ్రీ మార్కండేయ మాముని వాచనాలయ సమితి సంస్థాపకులు సంతోషం శెట్టి, అధ్యక్షులు గౌడ శ్రీనివాస్ నేతృత్వంలో పల్లకి శోభయాత్ర, కామత్గర్ శ్రీ శివభక్త మార్కండేయ మందిరం నుంచి మార్కండేయ స్వామి పల్లకి ఊరేగింపులు చేపట్టారు. అలాగే కోమర్పాడ కాసరల్లి వార్డు నెంబర్ ఒకటి నుంచి వేషభూషణంతో రథము, సంగంపాడ వార్డు నెంబర్ రెండు నుంచి రథము, కాసరల్లి నుంచి మార్కండేయ మామూలి పల్లకి బాజా భజంత్రులతో డీజే సిస్టంల మధ్య నృత్యాలు చేస్తూ తమ తమ ప్రాంత పురవీధులు తిరుగుతూ మార్కండేయ మాముని మందిరానికి రాత్రి పది గంటలకు చేరుకున్నాయి. పద్మనగర్లోని మహాముని చౌక్ వద్ద శోభయాత్రలో పాల్గొన్న సమాజ ప్రముఖులు, సమాజ సేవకులకు కుస్మ శ్రీనివాస్ ఘనంగా సత్కారాలు చేపట్టారు. దారి మధ్యలో తెలుగు ప్రజాసేవా సంస్థ అధ్యక్షులు మామిడాల ధన్వంతరి, కనేరిలోని యువ గ్రూప్ అధ్యక్షులు ఎర్ర మల్లేశం నేతృత్వంలో భక్తులకు అల్పాహారాలు, మంచినీటి సౌకర్యాలు కల్పించారు. మొగ్గంపై నేసిన నూలు వస్త్రాన్ని స్వామివారికి సమర్పించి అనంతరం వేలం వేశారు. ఇందులో గాలిపల్లి లక్ష్మీనారాయణ నాలుగు లక్షల యాభై రెండు వేలకు దక్కించుకోగా, అఖిల పద్మశాలి సమాజం అధ్యక్షులు పొట్టబత్తిని రామకృష్ణ, కార్యాధ్యక్షులు కొంక మల్లేశం, కోశాధికారి అవధూత బలరాం, ప్రధాన కార్యదర్శి గాజంగిరాజు, ఉపాధ్యక్షులు కొండమోహన్, వల్లాల శ్రీనివాసులు ఆయనకు ఘనంగా సత్కరించి నూలు వస్త్రాన్ని అందించారు. ఈ శోభాయాత్రలో స్థానిక మాజీ కార్పొరేటర్లు సంతోషం శెట్టి, సుమిత్ పాటిల్, మురళీ మచ్చా, నిలేష్ చౌదరి, కళ్యాణ బాలకిషన్, ఎమ్మెల్యే మహేష్ చౌగ్లే, మాజీ ఎమ్మెల్యే రూపేష్ మాత్రే, ఆర్పీఐ పట్టణ అధ్యక్షులు మహేంద్ర గాయక్వాడ్ స్వామివారి ఆశీస్సులు పొందారు.
इस मंच पे उपस्थित सामल भाऊ जी यहाँ पे उपस्थित है।
నారాయణ గాలిపల్లి గారు ఏక్ బార్ నాలుగు లక్షల యాభై రెండు వేల రూపాయలు. లక్ష్మీనారాయణ గాలిపల్లి గారు ఏక్ బార్ నాలుగు లక్షల యాభై రెండు వేల రూపాయలు. లక్ష్మీనారాయణ గాలిపల్లి మాన్ సరోవర్ దో బార్ నాలుగు లక్షల రెండు వేల యాభై రెండు వేల రూపాయలు. గాలిపల్లి లక్ష్మీనారాయణ దో బార్ రూపాయలు. మాన్ సరోవర్ గాలిపల్లి లక్ష్మీనారాయణ ఏక్ దో తీన్ బార్.